శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. బ్రహ్మ ముహూర్తంలో ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ మూడే మూడు అక్షరాల నామాన్ని కనుక పదకొండు సార్లు జపిస్తే తీరని కోరిక అనేది ఉండదనమాట. అంతటి శక్తివంతమైన ఆ నామం ఏమిటి, ఎవరిది ఆ నామం, ఎప్పుడు జపించాలి అనేది మీకు వీడియోలో క్లియర్గా చెప్తానండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అనేది ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మనం చెప్పుకోబోతున్నటువంటి అమ్మ నామం వచ్చేసి వారాహి అమ్మవారి యొక్క నామం అండి. ప్రతిరోజు కూడా మనం వారాహి అమ్మవారి మంత్రాలు అనేవి జపిస్తూ ఉన్నాము, అమ్మవారి యొక్క పూజల గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాంటిది ఇవాళ అమ్మవారి యొక్క విశేషవంతమైనటువంటి నామాన్ని, చాలా ప్రీతికరమైనటువంటి అమ్మవారికి ఇష్టమైన నామం గురించి తెలుసుకుంటున్నాము. అమ్మకి ఎంతో ప్రీతికరమైన ఈ పేరుతో మనం పిలిచాము అంటే మన కోరిక తీరలేదు, మన సమస్య తీరలేదు అనేటువంటి రెండో పదము కూడా మన నోటి నుంచి రాదనమాట. అంతటి శక్తివంతమైన మంత్రము, అంతటి పేరుగాంచిన మంత్రము అన్నమాట. మనం ఎన్ని వీడియోస్లో చూసినా కూడా ఆ తల్లికి ప్రీతికరమైనటువంటి నామం ఇదన్నమాట. అయితే మీరు ఈ మంత్రాన్ని ఖచ్చితంగా బ్రహ్మ ముహూర్తంలోనే పలకవలసి ఉంటుంది. అంటే వేరే సమయంలో పలకకూడదా అంటే పలకకూడదు అనే దానికన్నా కూడా ఫలితం ఆశించకూడదు అని చెప్పుకోవాలన్నమాట. బ్రహ్మ ముహూర్తంలో జపించటం వలన మీ కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుంది. హండ్రెడ్ పర్సెంట్ తీరేటువంటి అద్భుతమైన మంత్రం అన్నమాట. అయితే బ్రహ్మ ముహూర్తంలో పదకొండు సార్లు ఖచ్చితంగా జపించాలండి. ఎక్కువైనా జపించవచ్చు, కానీ తక్కువ మాత్రం కాకుండా ఎక్కువ సార్లే జపించడానికి ప్రయత్నం చేయండి. ఎందుకు బ్రహ్మముహూర్తంలో అంటే మనం బ్రహ్మముహూర్తంలో చేసేటువంటి ఏ యొక్క పూజకైనా కూడా మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. అందులోనూ వారాహి అమ్మవారికి ఇష్టము రాత్రివేళ సమయము. అలాంటి రాత్రివేళ అమ్మవారు సంచరిస్తూ ఉంటారు. ఆ రాత్రి సమయంలో తెల్లవారుజామున మనం మంత్రాన్ని జపించటం వలన ఆ తల్లి యొక్క పూర్తి కరుణా కటాక్షాలు మన పైన ఉంటాయని చెప్పుకోవాలి. అయితే ఈ మంత్రాన్ని జపించేవారు ఖచ్చితంగా పీరియడ్ టైంలో ఉండకుండా ఉండాలి. అలాగే నాన్ వెజ్ తిని ఉండి జపించకూడదు. రాత్రి తిన్నాము తెల్లవారుజామున ఏముందిలే అని అనుకోకూడదండి, అస్సలు జపించకూడదనమాట. పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు స్కిప్ చేసి మిగతా సమయంలో ఎప్పుడైనా జపించవచ్చు. మీరు ప్రతిరోజు కూడా ఖచ్చితంగా పదకొండు రోజుల పాటు కానీ తొమ్మిది రోజుల పాటు కానీ మంత్రాన్ని అయితే జపించటానికి కంటిన్యూస్గా ప్రారంభించి జపించండి. మీ కోరిక ఎట్టి పరిస్థితుల్లో తీరుతుందనమాట.
ఆ మంత్రం ఏమిటి, ఆ పేరు ఏమిటి అనేది మీకు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. చాలా సింపుల్గా ఉంటుంది. ఎవ్వరూ మిస్ చేసుకోకుండా చూడటానికి, చదవటానికి ప్రయత్నం చేయండి. మీ కోరిక అనేది తీరకపోతే అప్పుడు కామెంట్ చేయొచ్చు. ఎందుకంటే అంత గ్యారంటీగా చెప్పటానికి కారణము అమ్మ యొక్క అమ్మ యొక్క అంతటి మన శక్తి అనేది మనకి మనపై ఉంటుంది ఈ ఒక్క మంత్రంతో. అయితే ఆ మంత్రం వచ్చేసి నర్పవి నర్పవి నర్పవి. విన్నారు కదండి, నర్పవి అనేటువంటి మంత్రము అమ్మ యొక్క మరొక పేరు, చాలా శక్తివంతమైనది. ఎవ్వరూ మిస్ చేసుకోకుండా బ్రహ్మ ముహూర్తంలో తెల్లవారుజామున మంత్రాన్ని కనుక జపించినట్లయితే మీ కోరిక అనేది తీరుతుందనమాట. మీ అందరికీ కూడా వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ వ్లాగ్స్ అనేది మన వీడియోస్లో పెట్టబోతున్నానండి. మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ పెడుతూ ఉంటాను. Thanks for watching.